గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ కథానాయకుడిగా స్టార్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో రూపొందిన భారీ బడ్జెట్ చిత్రం game changer. ఈ చిత్రంలో రామ్ చరణ్ సరసన కియారా అద్వానీ హీరోయిన్ గా నటించారు. తెలుగు, తమిళ, హిందీ భాషల్లో ఈ మూవీ జనవరి 10న ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవుతోంది. ఈ నేపథ్యంలో చిత్ర బృందం ప్రమోషన్ కార్యక్రమాల వేగం పెంచింది. నేడు ముంబైలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రామ్ చరణ్ మాట్లాడుతూ, శంకర్ గారితో సినిమా చేయడం నా అదృష్టం. త్రిబుల్ ఆర్ టైంలో ఉన్నప్పుడే దిల్ రాజు గారు నాకు శంకర్ గారి సినిమా గురించి చెప్పారు. శంకర్ గారు కథ చెప్తారు వినండి అని దిల్ రాజు గారు అన్నారు. నేను వెంటనే షాక్ అయ్యాను. శంకర్ గారు చెప్పిన కథ అద్భుతంగా అనిపించింది. ఆయన ప్రతి విషయంలో ఎంతో పర్టికులర్ గా ఉంటారు. ప్రతి దాన్ని ఎంతో పర్ఫెక్ట్ గా చేయాలని చూస్తుంటారు. రాజమౌళి గారు, శంకర్ గారు ఇద్దరు కూడా టాస్క్ మాస్టర్లే. సెట్ లోకి నేను వచ్చినప్పుడు శంకర్ నన్ను కాకుండా నా హెయిర్ ని చూశారు. ఆయన అనుకున్న దానికంటే ఓ 5% తగ్గింది. ప్రతి ఒక్క విషయాన్ని ఆయన అంత తీక్షణంగా పరిశీలిస్తుంటారు. ఆయనతో పని చేయడాన్ని నేను ఎంతగానో ఎంజాయ్ చేశాను. ఈ చిత్రంలో ఎస్జే సూర్య గారు అద్భుతంగా నటించారు. కియారాతో నేను చేసిన డాన్సులు, పాటలు అందరినీ అలరిస్తాయి. మేం డల్లాస్ లో చేసిన ఈవెంట్ కు అంత రెస్పాన్స్ వస్తుందని అనుకోలేదు. డల్లాస్ లో మాకు అపరిమితమైన ప్రేమ లభించింది. game changer సినిమా జనవరి 10న రాబోతోంది. అందరికీ నచ్చేలా ఈ చిత్రం ఉంటుందని అన్నారు. దిల్ రాజు మాట్లాడుతూ, నా బ్యానర్ లో ఇది 50వ సినిమా. ఈ చిత్రాన్ని శంకర్ దర్శకత్వంలో చాలా ప్రత్యేకంగా భారీ ఎత్తున నిర్మించాలని అనుకున్నాం. ఈ కథ విన్నప్పుడే పెద్ద హిట్ అవుతుందని ఫిక్స్ అయ్యాను. అప్పుడే ఈ సినిమా రామ్ చరణ్ కు అయితే బాగుంటుందని అనుకున్నా. ఈ సినిమా కోసం సపోర్ట్ చేసిన ప్రతి ఆర్టిస్ట్ కు thanks అని అన్నారు. ఎస్జే సూర్య మాట్లాడుతూ, గేమ్ చేంజర్ లో పనిచేయడం ఆనందంగా ఉంది. శంకర్ గారు, రామ్ చరణ్ గారితో పనిచేయడం నాకు గర్వంగా అనిపిస్తోంది. రామ్ చరణ్ ప్రస్తుతం గ్లోబల్ గా ఎదిగారు. చాలా మంచి యాక్టర్. ఈ చిత్రంలో ఐఏఎస్ రామ్ నందన్ అప్పన్న పాత్రలో రామ్ చరణ్ అద్భుతంగా నటించారు. కియారా రామ్ చరణ్ చేసిన పాటలు, డాన్సులు అదిరిపోతాయి. ఈ చిత్రంలో నేను హిందీలో డబ్బింగ్ చెప్పాను. అందరికీ నచ్చుతుందని భావిస్తున్నాను. మేం సినిమా గురించి ఎక్కువ మాట్లాడకూడదు. జనవరి 10న ఈ సినిమా ఏంటో మీకు తెలుస్తుంది అని అన్నారు.
For more videos subscribe to BCN channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Sri Lanka. Please subscribe to BCN Channel.